బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. Telangana phone tapping కేసులో కీలక పరిణామం చోటు చేసుకుంది. రాధాకిషన్ రావు వాంగ్మూలంలో పలు సంచలన విషయాలు వెలుగులోకి వచ్చినట్లు తెలుస్తోంది. ఈటల రాజేందర్, బండి సంజయ్, ధర్మపురి అరవింద్ సిబ్బంది జానారెడ్డి కొడుకు రఘువీర్ రెడ్డి ఫోన్లను ట్యాపింగ్ చేసినట్లు వాంగ్మూలంలో రాధాకిషన్ రావు పేర్కొన్నట్లు తెలుస్తోంది. అదేవిధంగా పలువురు మీడియా యాజమాన్లు ఫోన్లు, వ్యాపారుల ఫోన్లను కూడా ట్యాపింగ్ చేసినట్లు కిషన్ రావు పేర్కొన్నారని సమాచారం. గద్వాల, కోరుట్ల, మానుకొండూరుకు చెందిన విపక్ష నేతల ఫోన్లు, అదేవిధంగా కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్ కంపెనీలకు చెందిన పలువురు వ్యాపారుల ఫోన్లను కూడా ట్యాప్ చేశామంటూ రాధాకిషన్ రావు ఒప్పుకున్నట్లు తెలుస్తోంది. రాష్ట్రంలో కలకలం రేపిన phone tapping కేసులో మరిన్ని సంచలన విషయాలు వెలుగులోకి వస్తున్నాయి. మాజీ డీసీపీ రాధాకిషన్ రావు వాంగ్మూలంలో ఎమ్మెల్యేల కొనుగోలు కేసుకు సంబంధించి విస్తుపోయే అంశాలు వెల్లడించినట్లు తెలుస్తోంది. కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి రెండు వేల ఇరవై రెండు అక్టోబర్లో కాంగ్రెస్ కు రాజీనామా చేసి బీజేపీలో చేరినప్పుడు మునుగోడు ఉప ఎన్నికల్లో ఆయనను ఓడించాలని కేసీఆర్ భావించారని రాధాకిషన్ రావు తన వాంగ్మూలంలో తెలిపారు. దుబ్బాక, హుజూరాబాద్ ఉప ఎన్నికల్లో బీజేపీ అభ్యర్థులు గెలిచినందున మునుగోడులో ఎలాగైనా బీజేపీని ఓడించాలనే లక్ష్యంతో కేసీఆర్ ఉన్నట్టు రాధాకిషన్ రావు తెలిపారు. ఈ సమయంలోనే పైలట్ రోహిత్ రెడ్డి సహా పలువురు ఎమ్మెల్యేలు బీజేపీలో చేర్చుకోవాలని అగ్రనేతలను సంప్రదించినట్టు తెలిసింది. బీజేపీ చెక్ పెట్టేందుకు వారిపై సర్వే లైన్స్ పెట్టాలని కేసీఆర్ ఎస్ఐబికి చెప్పినట్టు రాధాకిషన్ రావు తన వాంగ్మూలంలో పేర్కొన్నారు. ఎమ్మెల్యేల కొనుగోలు అంశంపై అప్పటి S B I chief S I B chief Prabhakar Rao ఎమ్మెల్యేల కొనుగోలు అంశంపై తనతో చర్చించారని, బీజేపీ అగ్రనేతల ఫోన్లను ప్రణీత్రావు బృందం ట్యాప్ చేసినట్టు రాధాకృష్ణరావు చెప్పారు. అలా ట్యాప్ చేసిన ఒక ఆడియో టేప్ను కేసీఆర్ కు పంపించినట్టు వెల్లడించారు. ఆ తర్వాత కేసీఆర్ అందరినీ ట్రాప్ చేయాలని ఆదేశించినట్టు పేర్కొన్నారు. ఈ క్రమంలో స్పై కెమెరాల కోసం టాస్క్ ఫోర్స్ టీంను ఢిల్లీ పంపారని, ట్రాప్ చేయడానికి ఒకరోజు ముందే కెమెరాలను ఫామ్ హౌస్ లో అమర్చామని తెలిపారు. ఆపరేషన్ మొత్తం బాధ్యతను సైబరాబాద్ ఎస్ఓటీ పోలీసులకు అప్పగించామని రాధాకృష్ణరావు తెలిపారు. ఎమ్మెల్యే కొనుగోలు కేసు కోసం ప్రత్యేక దర్యాప్తు చేసి బీజేపీ అగ్రనేత బిఎల్ సంతోష్ ను అరెస్టు చేయాలని కేసీఆర్ ఆదేశించినట్టు చెప్పారు. బిఎల్ సంతోష్ ను అరెస్టు చేస్తే ఢిల్లీ మద్యం కేసులో బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కవిత అరెస్టు కాకుండా బీజేపీ అగ్రనేతలతో చర్చలు జరుపుదామని అనుకున్నట్టు రాధాకృష్ణరావు తన వాంగ్మూలంలో వివరించారు.
అయితే కొంతమంది అధికారుల అసమర్థత వల్ల సంతోష్ను అరెస్టు చేయలేకపోయామని తెలిపారు. పలువురు అధికారులకు అధికారులను కేరళకు పంపించిన ప్రణాళికను విజయవంతం చేయలేదన్నారు. సంతోష్ను అరెస్టు చేయకపోవడంపై కేసీఆర్ అసహనం వ్యక్తం చేసినట్టు రాధాకిషన్ రావు వివరించారు. కేసీఆర్తో ఉన్న అనుబంధం వల్ల ఇంతకంటే ఎక్కువ విషయాలను చెప్పలేనని రాధాకిషన్ రావు తన వాంగ్మూలంలో పేర్కొన్నట్టు తెలిసింది. రైట్, ఈ విషయంపై పూర్తి సమాచారాన్ని మా crime bureau chief Inna Reddy live లో అందిస్తారు. ఇన్నారెడ్డి,
ఆ స్వాతి, మనం చూస్తా ఉన్నాం ఇప్పుడు ఏమైతే phone tapping వ్యవహారం అనేది రోజు రోజుకి చాలా కొత్త కొత్త విషయాలు బయటకు వస్తున్న పరిస్థితి మనం చూసాం. రాధాకిషన్ రావు కన్ఫెషన్ స్టేట్మెంట్లో చాలామంది పేర్లు కూడా బయటకు వచ్చాయి. దీంట్లో మనం గమనిస్తే ట్యాపింగ్లో ప్రణీతరావు ప్రైవేట్ దందా కూడా కొనసాగించారని చెప్పేసి నేపథ్యమే కాకుండా ఆ కవిత కోసమే ఎమ్మెల్యేల ఎమ్మెల్యేల కొనుగోలు వ్యవహారం జరిగిందన్న విషయాన్ని కూడా స్పష్టమవుతుంది. ఇది కూడా అంటే ఆ సమయంలో సంతోష్ అరెస్ట్ చేయాలని చెప్పేసి అని ట్రై చేసినప్పటికీ ఆర్డర్స్ వచ్చినప్పుడు కూడా అరెస్ట్ చేయలేకపోయాము అని చెప్పేసి అనే నేపథ్యమే కాకుండా దీంట్లో ఈజ ఈటల రాజేందర్, బండి సంజయ్, ధర్మపురి రాజేందర్ సిబ్బంది, తర్వాత జానారెడ్డి కొడుకు రవీందర్ రెడ్డి ఫోన్లు కూడా ట్యాప్ చేసినట్టు తెలుస్తుంది. అలాగనే కన్స్ట్రక్షన్ రియల్ ఎస్టేట్ కంపెనీ మన ఇక్కడ చాలా చాలా డీటెయిల్గా గమనించాలి స్వాతి. దీంట్లో కన్స్ట్రక్షన్ రియల్ ఎస్టేట్ కంపెనీకి సంబంధించిన వ్యాపారుల ఫోన్లు కూడా ట్యాప్ చేశారు. అలాగే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డిని ఓడించాలని ప్లాన్ చేస్తూ బీజేపీ చెక్ పెట్టేందుకు సర్వేలెన్స్ పెట్టాలని చెప్పి కూడా కేసీఆర్ ఆదేశించినట్టు తెలుస్తూ ఉంది. సో ఇలా అంటే రాధాకృష్ణరావు సంబంధించిన ఆ phone tapping వ్యవహారంలో జరుగుతున్న ఏమైతే ఇన్ఫర్మేషన్ ఉందో అంటే కన్ఫర్మ్ స్టేట్మెంట్ బాగా ఇది కాకుండా భుజంగరావు సంబంధించిన ఫోన్ ట్యాప్ అంటే కన్ఫర్మేషన్ స్టేట్మెంట్ కూడా చాలా కీలకమైన అంశాలు బయటకు వచ్చిన నేపథ్యం చూస్తూ ఉన్నాం. దీంట్లో ఒక మీడియా ప్రతినిధి సాంబశివరావు, తర్వాత భుజంగరావు ఇద్దరు కలిసి కొంతమంది రియల్ ఎస్టేట్ వ్యాపారులు సంబంధించిన ఫోన్లను ట్యాప్ చేశారు. ట్యాప్ చేసి డబ్బులు వసూలు చేశారు. అలాగనే శ్రీధర్రావు దగ్గర దాదాపుగా పదమూడు కోట్ల వరకు వసూలు చేశారని చెప్తున్న వ్యవహారం మీద కూడా ప్రస్తుతం భుజంగరావు ఇచ్చిన కన్ఫెషన్ స్టేట్మెంట్ ప్రకారం తెలుస్తాం. సో మొత్తం మీద గమనిస్తే ఈ phone tapping వ్యవహారం అంతా కూడా ఇప్పటి వరకు రాజకీయ నాయకులు తర్వాత సో అంటే టీఆర్ఎస్ పార్టీలో ఉంటూ వేరే పార్టీలు సపోర్ట్ చేస్తారని చెప్పేసి అని ఆ నేపథ్యంలో కూడా జరిగిన phone tapping చూసాం. కానీ ఇప్పుడు వస్తున్న కొత్తగా వస్తున్న ఈ phone tapping వ్యవహారం సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఏవైతే ఉందో దీంట్లో ప్రధానంగా రియల్ ఎస్టేట్ వ్యాపారులను టార్గెట్గా చేసుకుని బెదిరింపులకు పాల్పడ్డది గ్యాంగు. దీంట్లో సాంబశివరావు అనే వ్యక్తి, భుజంగరావు ఇద్దరు కలిసి ఈ ఈ phone tapping చేసి డబ్బులు వసూలు చేశారన్న వ్యవహారం కూడా భుజంగరావు ఇచ్చిన కన్వర్స్ స్టేట్మెంట్లో ఉందని చెప్పి కూడా మనకు తెలుస్తూ ఉంది. ఇంకా చాలామంది పేర్లు బయటకు వస్తూ ఉన్నాయి. ఎంతమందికి ఫోన్లు చేసి బెదిరించి పార్టీ ఫండ్ అంటూ కూడా వసూలు చేశారు. సో ఈ రకంగా మనం గమనిస్తే అంటే ప్రముఖ రియల్ ఎస్టేట్ కంపెనీ ఓనర్ శ్రీధర్రావు దగ్గర దాదాపుగా పదమూడు కోట్ల రూపాయలు వసూలు చేశారు. ఇది సాంబశివరావు ఇచ్చిన ఇన్స్ట్రక్షన్ మేరకు, అంటే సాంబశివరావు ఎవరు తర్వాత భుజంగరావు ఇద్దరు కూడా చాలా క్లోజ్గా ఉండేవాళ్ళు, వాళ్ళిద్దరు కూడా మంచి రిలేషన్ ఉంది. సో టీఆర్ఎస్లో నాకు పలుకుబడి ఉంది కాబట్టి సాంబశివరావు భుజంగరావుని వాడుకొని ఇద్దరు కలిసి పార్టీ ఫండ్ కోసం అని చెప్పేసి అన్నట్టుగా కేసీఆర్కి తెలిసి చేశారా తెలియకుండా చేశారా, మొత్తం మీద రియల్ ఎస్టేట్ వ్యాపారం టార్గెట్ చేసింది ఈ phone tapping ఎవరైతే ఉన్నారో గ్యాంగ్ అని చెప్పని కూడా ఇప్పుడు స్పష్టమవుతా ఉంది. దీంట్లో చాలామంది పేర్లు బయటకు వస్తూ ఉన్నాయి. మరి దీంట్లో మరి భుజంగరావుకి ఎవరైతే సపోర్ట్ చేశారో, భుజంగరావుకి ఈ వసూళ్ల పర్వంలో లిస్ట్ ఇచ్చింది ఎవరు, ఆ లిస్టులో వసూలు ఎలా చేశారు, ఎంత మేరకు వసూలు చేశారు, వసూలైన డబ్బులను ఏ రకంగా పార్టీకి ట్రాన్స్ఫర్ చేశారు అన్న అన్ని అంశాల మీద కూడా ఖచ్చితంగా ఇప్పుడు రాబోయే రోజుల్లో పూర్తి స్థాయిలో విచారణ కొనసాగే అవకాశం కనిపిస్తూ ఉంది. ప్రస్తుతం మనం గమనిస్తే ఇప్పుడు జరగబోయే ఈ ఫోన్ ట్యాపింగ్లో రాబోయే బ్రేకింగ్ న్యూస్ మాత్రం మనం చూస్తూ ఉన్నాం. దీంట్లో ఇప్పటి వరకు రాజకీయ ప్రయోజనాల కోసమే అలాగనే అధికారం కోసం మాత్రమే phone tapping చేశారని చెప్పేసి అనుకుంటున్నాం. కానీ ఇది కాదు, భారీ ఎత్తున డబ్బులు వసూలు చేశారు. ఆ డబ్బులు వసూలు చేసిన నేపథ్యం కూడా ఈ ఫోన్ ట్యాపింగ్లో వివరాన్ని తీసుకొని వాళ్ళని బెదిరించి తర్వాత భయభ్రాంతులకు గురి చేసి ఒకవేళ కనుక మీరు పార్టీకి ఫండ్ ఇవ్వకపోతే ఇక మీ అంత చూస్తామని చెప్పని అక్రమ కేసులు పెట్టి, ఈ విషయం మనం పాయింట్ అవుట్ చేసుకోవాలి, అక్రమ కేసులు పెట్టి ఒకటి కాదు రెండు కాదు పదుల కొద్దీ అక్రమ కేసులు పెట్టి భయభ్రాంతులకు గురి చేసిన తర్వాత డబ్బులు వసూలు చేశారని చెప్పేసి అని కూడా శ్రీధర్రావు గతంలోనే ఆయన పంజగుట్ట పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు కూడా చేయడం జరిగింది. దీని మీద శ్రీధర్రావుని రియల్ ఎస్టేట్ వ్యాపారి శ్రీధర్రావుని కూడా పిలిపించి విచారణ చేసి సమాచారాన్ని సేకరించారు. అయితే ఇప్పుడు ఒక్కొక్కటిగా బయటపడుతున్న నిజాలను మనం గమనిస్తే రియల్ ఎస్టేట్ వ్యాపారులను ఎంత మేరకు భయభ్రాంతికి గురి చేశారు, ఎంత మేరకు వసూలు చేశారు, ఆ వసూల్లో ఎంత వసూలైనాయి అని చెప్పిన వ్యవహారంలో కూడా సాంబశివరావు అనే వ్యక్తి చాలా కీలకంగా వ్యవహరించాడు. అంటే ఎవరెవరిని టార్గెట్ చేయాలి, ఎవరిని టార్గెట్ చేస్తే బాగుంటుంది, ఎవరిని టార్గెట్ చేయాలి దాని మీద లిస్ట్ ఇచ్చాడు. దీంట్లో శ్రీధర్రావు గారిని ఎలాగైనా సరే పూర్తి స్థాయిలో ఆయన హైదరాబాద్లో లేకుండా చేయాలి, శ్రీధర్రావు మీద టార్గెట్ చేసిన సాంబశివరావు ఈ మన భుజంగరావు తోటి కలిపి చేసిన స్కెచ్లో భాగంగా పదుల కొద్ది కేసులు, అలాగనే భారీ ఎత్తున డబ్బులు వసూలు ఇవన్నీ కూడా జరిగాయని చెప్పని కూడా స్పష్టంగా భుజంగరావు స్టేట్మెంట్ ఇస్తున్న నేపథ్యం చూస్తా ఉన్నాం. భుజంగరావు కన్ఫెస్ స్టేట్మెంట్లో వెల్లడవుతున్న నిజాలను కనుక ఒక్కొక్కరు చూస్తా ఉంటే, అంటే రాజకీయ ప్రయోజనాలు కాబట్టి అది రాజకీయం రాజకీయంగా కావాలని చెప్పేసి అని అధికార దాహం కోసం చేస్తున్నారని చెప్పేసి అనుకున్నాం ఇప్పటి వరకు కూడా. కానీ అది రాధాకృష్ణ స్టేట్మెంట్లో ఆ రకంగా ఉంది. కానీ భుజంగరావుకు సంబంధించిన స్టేట్మెంట్లో చాలా విషయాలు బయటకు వస్తూ ఉన్నాయి. ప్రధానంగా ఈ వసూళ్ల పర్వం అనేది కేసీఆర్కి పార్టీకి ఫండు, అంటే పార్టీలు అంటే నెక్స్ట్ ఎన్నికల్లో పార్టిసిపేట్ చేయబోతున్న నేపథ్యంలో వాళ్ళకి పార్టీ ఫండ్ ఏ రకంగా రావాలని చెప్పేసి నేపథ్యంలో కూడా గురిపెట్టి టార్గెట్ చేసి మరీ కొంతమంది వ్యాపారస్తులను బెదిరించారు, బెదిరించి వసూలు చేశారు. వసూలు చేసి ఒకవేళ మాటగా వినకపోతే పోలీస్ యంత్రాంగాన్ని ఉపయోగించుకొని పదుల కొద్ది కేసు పెట్టారు అన్న అంశాలన్నీ కూడా బయటకు వస్తూ ఉన్నాయి. దీంట్లో మరి భుజంగరావు స్టేట్మెంట్లో ఇప్పటికే సాంబశివరావు పేరు వచ్చింది, ఒక మీడియాలో పనిచేస్తున్న వ్యక్తి సాంబశివరావు పేరు వచ్చింది. మరి అతన్ని కూడా విచారిస్తే ఖచ్చితంగా ఎవరెవరు బెదిరించాడు, ఎంత మేరకు బెదిరించాడు, ఏ రకంగా బెదిరించాడు, ఈ కేసులన్నీ పెట్టించడంలో అంటే శ్రీధర్రావు మీద దాదాపుగా పదుల కొద్ది కేసులు పెట్టించిన నేపథ్యం ఉంది. ఆయన్ని భయభ్రాంతులకు గురి చేసి భారీ ఎత్తున వసూళ్లకు కూడా స్కెచ్ చేసిన సాంబశివరావు అని చెప్పని కూడా ప్రస్తుతం ఇక్కడ కన్ఫెషన్ స్టేట్మెంట్ ద్వారా తెలుస్తూ ఉంది. ఎప్పటికైనా సరే శ్రీధర్రావు పంజాగుట్టలో ఇచ్చిన కేసు గురించి విచారణ చేసి తర్వాత ఈ ఫోన్ కాల్ డీటెయిల్స్ అంటే మీరు మీడియా ప్రతినిధి చెప్పని తర్వాత అతన్ని వదిలి వదిలేస్తారేమో, కానీ ఇప్పుడు భుజంగరావు స్టేట్మెంట్లో చాలా స్పష్టంగా సాంబశివరావు అనే వ్యక్తి ద్వారా భుజంగరావు టార్గెట్ చేసుకొని శ్రీధర్రావు దగ్గర వసూలు చేసిన డబ్బులు పదమూడు కోట్లకు పైబడి ఇంకా చాలా ఉన్నాయి, ఇంకా ఇంకా లిస్టు బయటకు రావాల్సి ఉంది. ఎవరెవరిని టార్గెట్ చేశాడు, దీంట్లో సాంబశివరావు పాత్ర చాలా కీలకంగా ఉంది కాబట్టి ఖచ్చితంగా అతన్ని కూడా అదుపులో తీసుకుని విచారిస్తే ఖచ్చితంగా చాలా విషయాలు బయటకు వస్తాయని చెప్పని కూడా శ్రీధర్రావు అలాగనే కొంతమంది బిజినెస్ బిజినెస్ చేస్తున్న వ్యక్తులు ఎవరైతే ఉన్నారంటే రియల్ ఎస్టేట్ వ్యాపారులు వీళ్ళందరూ చెప్తున్న పరిస్థితి. సో మొత్తం మీద ఒక్కొక్కటిగా వెలుగు చూస్తున్న phone tapping వ్యవహారంలో కనుక మనం గమనిస్తే మాత్రం ఈ వ్యవహారం అనేది చాలా సీరియస్గా తీసుకోవాల్సిన విషయం. అంటే ఇది ఒక రకం చెప్పాలంటే థ్రెటన్ చేసి బెదిరింపులకు పాల్పడి బెదిరించి వసూళ్ల పర్వం చేశారని చెప్పన్న వ్యవహారం ఏవైతే ఉందో ఖచ్చితంగా దీని మీద ప్రభుత్వం రేవంత్ రెడ్డి ప్రభుత్వం దృష్టి సారించాల్సిన అవసరం ఉంది. రేవంత్ రెడ్డి చాలా స్పష్టంగా చెప్పడం జరుగుతూ ఉంది, ఎవరైనా సరే ఎంతటి వాళ్ళైనా సరే అక్రమంగా తర్వాత అవినీతికి పాల్పడినా ఖచ్చితంగా కఠిన చర్యలు తీసుకోండి. దీంట్లో మీడియా భక్తులు, మీడియాలో ఉన్న వాళ్ళు లేకపోతే పెద్దవాళ్ళు, రాజకీయంగా పలుకుబడిన వాళ్ళు అని ఎవరు బేషిజాలు చూసుకోవాల్సిన అవసరం లేదు. చట్టం తన పని తాను చేసుకుంటూ పోయేలాగా చూడండి. ఎవ్వరు కూడా దీంట్లో భయపడాల్సిన పని లేదు, వెనక్కి తగ్గాల్సిన అవసరం లేదు చెప్పని క్లీన్గా స్పష్టమైన ఆదేశాలు జారీ చేయడంతో వెస్ట్ జోన్ డీసీపీ అలాగనే హైదరాబాద్ కమిషనర్ శ్రీనివాసరెడ్డి చాలా దూకుడుగా చాలా నిఖార్సుగా ఇన్వెస్టిగేషన్ కొనసాగుతూ ఉంది. ఇన్వెస్టిగేషన్లో చాలా అంశాలు బయటకు వస్తూ ఉన్నాయి. దీంట్లో మరి ఎంతమంది రియల్ ఎస్టేట్ వ్యాపార వ్యాపారులను వసూలు చేశారు, ఎంత మేరకు వసూలు చేశారు, ఎంతమంది టార్గెట్ చేశారు, దాంట్లో వసూలు పర్వం ఎంత, ఈ వసూల పర్వం అనేది ఒకటి ఒకవైపు ఉంటే ఈ భుజంగరావుకి వెనకుండి భుజంగరావుకు సపోర్ట్గా ఉండి లిస్టు తయారు చేసి ఆ లిస్టు ద్వారా బెదిరింపులకు పాల్పడి అవసరమైతే కేసులు పెట్టించి దీనికి సపోర్ట్ చేసిన సాంబశివరావు అనే వ్యక్తి ఎవరైతే ఉన్నారో, మీడియాలో ఉన్న సాంబశివరావు ఎవరైతే ఉన్నారో అతని ఇన్వాల్వ్మెంట్ గురించి కూడా ఖచ్చితంగా ఇన్వెస్టిగేషన్ జరగాలి. ఫోన్ డీటెయిల్స్, కాల్ డీటెయిల్స్, తర్వాత భుజంగరావుకు ఆయనకున్న తత్సంబంధాలు కనుక పరిశీలిస్తే, అంటే దీంట్లో మనం ఒక విషయం కూడా చెప్పుకోవాలి, ఆర్థికపరమైన అంశాలలో ఇద్దరికి మధ్య ఉన్న కమ్యూనికేషన్ ఏంటి, తర్వాత ఎవరి దగ్గర నుంచి ఎవరికి ఎంతెంత డబ్బులు పోయాయి. ఇది ఇప్పుడు ఏంటంటే అమెరికా ఇతర దేశాల గురించి అయితే ఇవన్నీ కూడా భారీ ఎత్తున అంటే మనీ ట్రాన్స్ఫర్ అనేది గుర్తుపట్టకపోవచ్చు. కానీ మన ఇండియాలో ఖచ్చితంగా బినామీ అకౌంట్లకు కావచ్చు, తన బంధువుల అకౌంట్లకు కావచ్చు, ఖచ్చితంగా భారీ ఎత్తున డబ్బులు ట్రాన్స్ఫర్ అయ్యాయి. ఆ డబ్బులు ఎవరెవరి దగ్గర నుంచి ఎవరికి వెళ్ళాయి? ఈ ఫోన్ ట్యాపింగ్లో చాలా కీలక పాత్ర వహించిన భుజంగరావుకు సంబంధించిన వ్యవహారంలో మరి ఇతని దగ్గర నుంచి సాంబశివరావుకి ఎంత వెళ్ళాయి, సాంబశివరావు ఇచ్చిన లిస్టులో ఎంతమందిని బెదిరించారు, ఎంత వసూలు చేశారన్న దాని మీద ప్రస్తుతం పోలీసులు పూర్తి స్థాయిలో ఇన్వెస్టిగేషన్ కొనసాగుతూ ఉంది. దీంట్లో చాలా డీటెయిల్స్ వెల్లడే అవకాశం ఉంది. ఇక్కడ ఎవరైతే ఎవరినైతే బెదిరించారో రియల్ ఎస్టేట్ వ్యాపారి సా శ్రీధర్రావుకు సంబంధించి ఆయన సంబంధించిన వ్యవహారంలో కోట్ల రూపాయలు వసూలు చేశారు. సాంబశివరావు పెట్టించిన కేసులు వ్యవహారంలో కూడా ప్రస్తుతం ఆయన హైకోర్టు ద్వారా కావచ్చు, తర్వాత ఎక్కడెక్కడైతే కేసులు పెట్టించాడో దాని మీద లీగల్గా ఆయన ఫైట్ చేస్తూ ఉన్నారు. అది లీగల్ అంశం కాబట్టి ఖచ్చితంగా తానే గెలుస్తాను, కానీ ఇంటెన్షనల్గా కావాలని బెదిరి బెదిరి బెదిరింపులకు పాల్పడుతూ చేసిన ఈ కేసుల వ్యవహారంలో కూడా ఖచ్చితంగా నాకు న్యాయం జరిగేలా చూ న్యాయం జరిగేలా తను ఫైట్ చేస్తాను. మరి ఈ ఫోన్ ట్యాపింగ్లో భుజంగరావును కమ్యూనికేట్ చేస్తూ భుజంగరావు వెనకుండి కొంతమందిని రియల్ ఎస్టేట్ వ్యాపారం టార్గెట్ చేసిన సాంబశివరావు పరిస్థితి ఏంటి? అతను గనక మీడియాలో ఉన్న వ్యక్తి కదా, అతను విచారించకుండా ఉంటే మాత్రం ఖచ్చితంగా కనీసం కోర్టుకైనా వెళ్తాం మేమని చెప్పేసి అని కూడా శ్రీధర్రావు చెప్తున్న పరిస్థితి. మరి మరి ఇన్ని వందల కోట్ల రూపాయల వసూళ్లకు సంబంధించిన వ్యవహారంలో మాత్రం మీడియా పాత్ర ఏంటి, సాంబశివరావు పాత్ర ఏంటి? భుజంగరావుకి సాంబశివరావుకి మధ్య ఉన్న సాన్నిహిత్యం తెలియని వాళ్ళు, ఇది జగమెరిగిన సత్యం, వాళ్ళిద్దరు కూడా చాలా క్లోజ్గా ఉంటారని తెలుసు. కానీ ఆ పరిచయాన్ని ప్రొఫెషనల్గా ఈ ఫోన్ ట్యాపింగ్లో ఆయన వాడుకున్నాడు సాంబశివరావు అని చెప్పని కూడా చాలా స్పష్టంగా అర్థమవుతుంది. ఇది ఖచ్చితంగా హైదరాబాద్ కమిషనర్ శ్రీనివాస్ రెడ్డి, తర్వాత వెస్ట్ జోన్ డీసీపీ విజయ్ కుమార్ ఇద్దరు కలిసి కూడా చాలా క్లీన్ అండ్ క్లీన్గా విచారణ చేస్తూ ఉన్నారు. చాలా విషయాలు బయటకు వస్తూ ఉన్నాయి. శ్రీధర్రావు గారు పంజాగుట్టలో ఫిర్యాదు ఫిర్యాదు చేసినప్పుడు కూడా ఏమాత్రం నెగ్లిజెన్సీ లేకుండా నిజంగానే ఈయన ఇచ్చిన ఫిర్యాదులో న్యాయం ఎంత ఉంది, నిజంగానే వసూలు చేశారా, ఈయనకు ఫోన్ చేసి బెదిరించిన వాళ్ళు ఎవరు, ఈయనకు మెసేజ్ ద్వారా మెసేజ్లు పంపించిన వాళ్ళు ఎవరు, దీంట్లో కావాలని ఇరికిచ్చే ప్రయత్నం చేసిన వ్యక్తులు ఎవరు అన్న అంశాలన్నింటి మీద కూడా పూర్తి స్థాయిలో దర్యాప్తు కొనసాగుతూ ఉంది. దర్యాప్తు వెల్లడైన నిజాలను మేము చెప్తా ఉన్నాం. ఖచ్చితంగా పోలీసులు త్వరలో ఈ నిజాలు వెల్లడిస్తారు. కానీ మీడియాలో ఉన్న వ్యక్తి కదా అని చెప్పని వదలకుండా భుజంగరావుకు సపోర్ట్ చేసి నా దగ్గర నుంచి అంటే శ్రీధర్రావు గారు చెప్తున్న డిమాండ్ ఇది, తన దగ్గర నుంచి వసూలు చేసిన డబ్బులు వ్యవహారాలు మాత్రం మీరు ఇన్వెస్టిగేషన్ చేయండి, ఇచ్చిన మాట వాస్తవం, బెదిరింపులకు పాల్పడిన మాట వాస్తవం, అలానే తన మీద అక్రమ కేసులు పెట్టిన మాట వాస్తవం.
Right
మొత్తానికి కూడా శ్రీధర్రావు అనే వ్యక్తి శ్రీధర్రావు అనే వ్యక్తిని టార్గెట్ చేసిన సాంబశివరావే ఇవన్నీ కూడా వెనక్కు నడిపించాడు. తర్వాత భుజంగరావుకి వెనకుండి శ్రీధర్రావు మీద టార్గెట్ చేసుకుని ఆయన మీద కేసులు పెట్టించే వ్యవహారం కావచ్చు, ఆయన phone tapping వ్యవహారం కావచ్చు, డబ్బులు వ్యవహారం డబ్బులు వసూలు వ్యవహారం కావచ్చు, ఇదంతా కూడా సాంబశివరావు చేశారు. కాబట్టి ఖచ్చితంగా అతని మీద కూడా ఎఫ్ఐఆర్ ఫైల్ చేయడం అని కూడా రియల్ ఎస్టేట్ వ్యాపారం డిమాండ్ చేస్తూ ఉన్నారు. Swathi.
right thank you Innareddy, thanks for the details. Phone tapping కేసులో విచారణ వేగవంతమైంది. ఈ కేసులో తెరపైకి కొత్త పేర్లు వస్తున్నాయి. రాధాకిషన్ రావు, భుజంగరావు స్టేట్మెంట్లలో కొత్త పేర్లు వెలుగులోకి వస్తున్నాయి. అయితే ఎవరినెవరి బ్లాక్మెయిల్ చేసి బెదిరించారనే దానిపై భుజంగరావు పూర్తిగా వివరించారు. దీంతో సిట్ టీంలో చర్యలకు సిద్ధమవుతోంది. ఓ ఓ ఛానల్ యాంకర్ సాంబశివరావును అరెస్ట్ చేస్తే మరిన్ని విషయాలు వెలుగులోకి వచ్చే అవకాశం ఉన్నట్టు తెలుస్తోంది. Telangana phone tapping కేసులో కీలక పరిణామం చోటు చేసుకుంది. రాధాకిషన్ రావు వాంగ్మూలంలో పలు సంచలన విషయాలు వెలుగులోకి వచ్చినట్టు తెలుస్తోంది. ఈటల రాజేందర్, బండి సంజయ్, ధర్మపురి అరవింద్ సిబ్బంది జానారెడ్డి కొడుకు రఘువీర్ రెడ్డి ఫోన్లను phone tapping చేసినట్లు వాంగ్మూలంలో రాధాకిషన్ రావు పేర్కొన్నట్లు తెలుస్తోంది. అదేవిధంగా పలువురు మీడియా యాజమాన్యులు ఫోన్లు, వ్యాపారుల ఫోన్లను కూడా ట్యాపింగ్ చేసినట్లు కిషన్ రావు పేర్కొన్నారని సమాచారం. గద్వాల, కోరుట్ల, మానకొండూరుకు చెందిన విపక్ష నేతల ఫోన్లు, అదేవిధంగా కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్ కంపెనీలకు చెందిన పలువురు వ్యాపారుల ఫోన్లను కూడా ట్యాప్ చేశామంటూ రాధాకిషన్ రావు ఒప్పుకున్నట్లు తెలుస్తోంది. రాష్ట్రంలో కలకలం రేపిన phone tapping కేసులో మరిన్ని సంచలన విషయాలు వెలుగులోకి వస్తున్నాయి. మాజీ డీసీపీ రాధాకిషన్ రావు వాంగ్మూలంలో ఎమ్మెల్యేల కొనుగోలు కేసుకు సంబంధించి విస్తుపోయే అంశాలు వెల్లడించినట్టు తెలిసింది. కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి రెండు వేల ఇరవై రెండు అక్టోబర్లో కాంగ్రెస్కు రాజీనామా చేసి బీజేపీలో చేరినప్పుడు మునుగోడు ఉప ఎన్నికల్లో ఆయనను ఓడించాలని కేసీఆర్ భావించారని రాధాకిషన్ రావు తన వాంగ్మూలంలో తెలిపారు.
దుబ్బాక, హుజూరాబాద్ ఉప ఎన్నికల్లో బీజేపీ అభ్యర్థులు గెలిచినందున మునుగోడులో ఎలాగైనా బీజేపీని ఓడించాలనే లక్ష్యంతో కేసీఆర్ రావు ఉన్నట్టు రాధాకిషన్ రావు తెలిపారు. ఈ సమయంలోనే పైలట్ రోహిత్ రెడ్డి సహా పలువురు ఎమ్మెల్యేలు బీజేపీలో చేర్చుకోవాలని అగ్రనేతలను సంప్రదించినట్టు తెలిసింది. బీజేపీ చెక్ పెట్టేందుకు వారిపై సర్వే లైన్స్ పెట్టాలని కేసీఆర్ ఎస్ఐబికి చెప్పినట్టు రాధాకిషన్ రావు తన వాంగ్మూలంలో పేర్కొన్నారు. ఎమ్మెల్యేల కొనుగోలు అంశంపై అప్పటి ఎస్బీ ఎస్ఐబి చీఫ్ ప్రభాకర్ రావు ఎమ్మెల్యేల కొనుగోలు అంశంపై తనతో చర్చించారని, బీజేపీ అగ్రనేతల ఫోన్లను ప్రణీత్రావు బృందం ట్యాప్ చేసినట్టు రాధాకిషన్ రావు చెప్పారు. అలా ట్యాప్ చేసిన ఒక ఆడియో టేప్ను కేసీఆర్కు పంపినట్టు వెల్లడించారు. ఆ తర్వాత కేసీఆర్ అందరినీ ట్రాప్ చేయాలని ఆదేశించినట్టు పేర్కొన్నారు. ఈ క్రమంలోనే స్పై కెమెరాల కోసం టాస్క్ ఫోర్స్ టీంను ఢిల్లీ పంపామని, ట్రాప్ చేయడానికి ఒకరోజు ముందే కెమెరాలను ఫామ్ హౌస్లో అమర్చారని తెలిపారు. ఆపరేషన్ మొత్తం బాధ్యతను సైబరాబాద్ ఎస్ఓటీ పోలీసులకు అప్పగించామని రాధాకిషన్ రావు తెలిపారు. ఎమ్మెల్యే కొనుగోలు కేసు కోసం ప్రత్యేక దర్యాప్తు చేసి బీజేపీ అగ్రనేత బిఎల్ సంతోష్ను అరెస్టు చేయాలని కేసీఆర్ ఆదేశించినట్టు చెప్పారు. బిఎల్ సంతోష్ను అరెస్టు చేస్తే ఢిల్లీ మద్యం కేసులో బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కవిత అరెస్టు కాకుండా బీజేపీ అగ్రనేతలతో చర్చలు జరుపుదామని అనుకున్నట్టు రాధాకిషన్ రావు తన వాంగ్మూలంలో వివరించారు. కొంతమంది అధికారుల అసమర్థత వల్లే సంతోష్ను అరెస్టు చేయలేకపోయామని తెలిపారు. పలువురు అధికారులను కేరళకు పంపించిన ప్రణాళికను విజయవంతం చేయలేదన్నారు. సంతోష్ను అరెస్టు చేయకపోవడంపై కేసీఆర్ అసహనం వ్యక్తం చేసినట్లు రాధాకిషన్ రావు వివరించారు. కేసీఆర్తో ఉన్న అనుబంధం వల్ల ఇంతకంటే ఎక్కువ విషయాలను చెప్పలేనని రాధాకిషన్ రావు తన వాంగ్మూలంలో పేర్కొన్నట్టు తెలిసింది. phone tapping కేసులో విచారణ వేగవంతమైంది. ఈ కేసులో తెరపైకి కొత్త పేర్లు వస్తున్నాయి. రాధాకిషన్ రావు, భుజంగరావు స్టేట్మెంట్లలో కొత్త పేర్లు వెలుగులోకి వస్తున్నాయి. అయితే ఎవరెవరిని బ్లాక్మెయిల్ చేసి బెదిరించారనే దానిపై భుజంగరావు పూర్తిగా వివరించారు. దీంతో సిట్ టీం చర్యలకు సిద్ధమవుతుంది. ఓ ఛానల్ యాంకర్ సాంబశివరావును అరెస్టు చేస్తే మరిన్ని విషయాలు వెలుగులోకి వచ్చే అవకాశం ఉన్నట్టు తెలుస్తోంది.
Telangana phone tapping కేసులో కీలక పరిణామం చోటు చేసుకుంది. రాధాకిషన్ రావు వాంగ్మూలంలో పలు సంచలన విషయాలు వెలుగులోకి వచ్చినట్లు తెలుస్తోంది. ఈటల రాజేందర్, బండి సంజయ్, ధర్మపురి అరవింద్ సిబ్బంది జాలారెడ్డి కొడుకు రఘువీర్ రెడ్డి ఫోన్లను phone tapping చేసినట్లు వాంగ్మూలంలో రాధాకిషన్ రావు పేర్కొన్నట్లు తెలుస్తోంది. అదేవిధంగా పలువురు మీడియా యాజమాన్ల ఫోన్లు, వ్యాపారుల ఫోన్లను కూడా ట్యాపింగ్ చేసినట్లు కిషన్ రావు పేర్కొన్నారని సమాచారం. గద్వాల, కోరుట్ల, మానకొండూరుకు చెందిన విపక్ష నేతల ఫోన్లు, అదేవిధంగా కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్ కంపెనీలకు చెందిన పలువురు వ్యాపారుల ఫోన్లను కూడా ట్యాప్ చేశామంటూ రాధాకిషన్ రావు ఒప్పుకున్నట్లు తెలుస్తోంది. రాష్ట్రంలో కలకలం రేపిన phone tapping కేసులో మరిన్ని సంచలన విషయాలు వెలుగులోకి వస్తున్నాయి. మాజీ డీసీపీ రాధాకిషన్ రావు వాంగ్మూలంలో ఎమ్మెల్యేల కొనుగోలు కేసుకు సంబంధించి విస్తుపోయే అంశాలు వెల్లడించినట్టు తెలుస్తుంది. కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి రెండు వేల ఇరవై రెండు అక్టోబర్లో కాంగ్రెస్కు రాజీనామా చేసి బీజేపీలో చేరినప్పుడు మునుగోడు ఉప ఎన్నికల్లో ఆయనను ఓడించాలని కేసీఆర్ భావించారని రాధాకిషన్ రావు తన వాంగ్మూలంలో తెలిపారు. దుబ్బాక, హుజూరాబాద్ ఉప ఎన్నికలో బీజేపీ అభ్యర్థులు గెలిచినందున మునుగోడులో ఎలాగైనా బీజేపీని ఓడించాలనే లక్ష్యంతో కేసీఆర్ ఉన్నట్టు రాధాకిషన్ రావు తెలిపారు. ఈ సమయంలోనే పైలట్ రోహిత్ రెడ్డి సహా పలువురు ఎమ్మెల్యేలు బీజేపీలో చేర్చుకోవాలని అగ్రనేతలను సంప్రదించినట్టు తెలిసింది. ఇక బీజేపీ చెక్ పెట్టేందుకు వారిపై సర్వే లైన్స్ పెట్టాలని కేసీఆర్ ఎస్ఐబికి చెప్పినట్టు రాధాకిషన్ రావు తన వాంగ్మూలంలో పేర్కొన్నారు. ఎమ్మెల్యేల కొనుగోలు అంశంపై అప్పటి ఎస్ఐబి చీఫ్ ప్రభాకర్ రావు ఎమ్మెల్యేల కొనుగోలు అంశంపై తనతో చర్చించారని బీజేపీ అగ్రనేతల ఫోన్లను ప్రణీత్రావు బృందం ట్యాప్ చేసినట్టు రాధాకిషన్ రావు చెప్పారు. అలా ట్యాప్ చేసిన ఒక ఆడియో టేప్ను కేసీఆర్ కు పంపినట్టు వెల్లడించారు. ఆ తర్వాత కేసీఆర్ అందరినీ ట్రాప్ చేయాలని ఆదేశించినట్టు పేర్కొన్నారు. ఈ క్రమంలో స్పై కెమెరాల కోసం టాస్క్ ఫోర్స్ టీంను ఢిల్లీ పంపామని, ట్రాప్ చేయడానికి ఒకరోజు ముందే కెమెరాలను ఫామ్ హౌస్లో అమర్చామని తెలిపారు. ఆపరేషన్ మొత్తం బాధ్యతను సైబరాబాద్ ఎస్ఓటీ పోలీసులకు అప్పగించామని రాధాకిషన్ రావు తెలిపారు. ఎమ్మెల్యే కొనుగోలు కేసు కోసం ప్రత్యేక దర్యాప్తు చేసి బీజేపీ అగ్రనేత బిఎల్ సంతోష్ను అరెస్టు చేయాలని కేసీఆర్ ఆదేశించినట్టు చెప్పారు. ఇక బిఎల్ సంతోష్ను అరెస్టు చేస్తే ఢిల్లీ మద్యం కేసులో బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కవిత అరెస్టు కాకుండా బీజేపీ అగ్రనేతలతో చర్చలు జరుపుదామని అనుకున్నట్టు రాధాకిషన్ రావు తన వాంగ్మూలంలో వివరించారు.
అయితే కొంతమంది అధికారుల అసమర్థత వల్లే సంతోష్ను అరెస్టు చేయలేకపోయామని తెలిపారు. పలువురు అధికారులను కేరళకు పంపించిన ప్రణాళికను విజయవంతం చేయలేదన్నారు. సంతోష్ను అరెస్టు చేయకపోవడంపై కేసీఆర్ అసహనం వ్యక్తం చేసినట్లు రాధాకిషన్ రావు వివరించారు. కేసీఆర్తో ఉన్న అనుబంధం వల్ల ఇంతకంటే ఎక్కువ విషయాలను చెప్పలేనని రాధాకిషన్ రావు తన వాంగ్మూలంలో పేర్కొన్నట్టు తెలిసింది.